மனசி பிரி மீ பதுக்கொண்டி நீரு ಬೊಕ್ಕ ಮುಂಚಿ ಓಮ ಮಾತ ಬಗೆ ಪಾಡ್ದ್ ಬಾಲ್ಯ ತಲೆ ತರ ಹತ್ತದ ದಿಕ್ಕಿಲ್ಗ ಪಾಡೋಡು ಇಲ್ಲ ಬಾಲ್ಯ ಮಲ್ಲ ಅಕ್ಕಿ ಒಂದು ಮಲ್ಲ ಏನು ಕಂಚಿಂಚು ಪಿದೈ ಮತ್ತೆ ಪೋದು ಬರ್ತಾ ಇರತ್ತಾ ಅಕ್ಲಿಗು ಮುಂಚಿ ಉಪ್ಪು ಪುಳಿ ಮೂಜಿ ಬಗೆ ತಲೆ ತರ ಹತ್ತದ ಐನ್ ಲಂಚನೇ ದಿಕ್ಕಿಲ್ಗ ಪಾಡೋಡು ಒಕ್ಕುಲ ಒಂದು ಮಂಜಾಲ್ದ ಪುಡಿ ಎಲ್ಲ ಪಾರ್ದು ನೀ ಪಡ್ದು ಹೋಕ್ಳಿಗ ாயஞ்சி கொண்டு திப்பினு டிக்க உளாயி பத்து குரு மண் பிடு కుర్ది కుర్దింజన సున్న బుక్ మంజాల పొడి మాత పాడు ఇంజ పాత్రడు కొనకు పిదాయి దిడు గీద అయినది ఒక పిదై ఉడా గెండ పతం తిప్పిదా తిప్పిద తిప్పిద గెండ తిప్పిద గెండా కోలు సుల్ పున్ను తిప్పి అయిన పతం పడుతుంది మొట్టుడు కుళ్ళోడు బయ్యద పొరుతుడు ఏ పలాపుజి అయినకి మేలు కొంజి కుంటు మాత వాడు తారీఖు బయ్యద పొరుతుడు మీదు పరుడు మీదు పడుతుంది కుర్ది మాత మంతదు కుంటు జాలికి బక్కెలు కొంజి కుంటు వాడు ಆಯ್ತು ಐದು ಬುಕ್ಕ ಕುಡು ಈ ಕು ನನ್ನ ತಿಪ್ಪಿಂದ ಆಯ್ತು ಅನ್ಕೊಳು ಹೊತ್ತು ತಿಪ್ಪಿಗೆ ಈ ಕುರ್ದಿನ ಹತ್ತು ಹಾಕೋದು ಅಪ್ಪ ಮೂಜಿ ಸಾರತಿ ಹಾಕೋಡು ಮೂಜಿ ಸಾರತಿ ಹಾಕೋಕೆ ತಿಪ್ಪು ಬುಕ್ ಬಾಡೋಡು ಅದನ್ನ ಸಂದೆ ಸಂದೆ ಮುಪ್ಪ ಕುಣ್ಣು ಮುಕ್ ಐದ್ ಬುಕ್ಕ ಅಡ್ಡ ಲಕ್ಕದು ಬುಕ್ಕ ನನ ಜೀವಿಧಾನು ಎಲ್ಲೇ ಜೋಕಳಿ ಮನ್ಕೊಡ ಕ್ರಮ ಉಂಡು ಅವು ಮೂಜಿ ಬತ್ತಿ ಮೂಜಿ ಮೂಜಿ ಬತ್ತಿನ ಆಜಿ ಬತ್ತಿರು ಅವನ ಕುರ್ದಿ ಮನ್ಕೊಡು జోకుల మీ పదికుడు మీ పది ఎందుకు మొట్టరుకుడు మొట్టరుగు ఉల్దు కుర్దిత ము సతి హాకుడు పొడిగా పండు పొడిగే పండు పొడిగా పండు మూజి ముజ్ సతి హాక అయిన మురుకడుతీ ముక నన్పడు బాల్య లెక్క ఉళాయి కడు మే నీరు నీర్నకు కుర్ది ఈసోడు బాల్య మే జోకుల మేలు ఈసా బాల్దడు కొడు కేడు అనిచి ఇక మూజ్ ప్రశ్న పొయ్యి దక్కునే రైసాన్లో ఈ కులెక్కులు అని చెప్పి మా తప్పు ఆ పొత్తుడు పొత్తుకు అంత నెల తక్కువ పదహారు గంట పొత్తుకులో తక్కువ అయితే నమ్మ పొయ్యి దిప్పడు పొయ్యి దెప్పుడు విధానం ఏం అవుతుందా అయి తప్పుడు ఒక కాయ తప్పు ఒక పొయ్యి దెప్పిన తప్పు శుద్ధ మధ్య తిడు అవు పచ్చకూర తప్పు ಅವು ಭಾರಿ ಅಡ್ಡ ಇತ್ತಿಕ್ಕ ಲೈನ್ ಬಗ್ಗೆ ಅಥವಾ ನೆಡಿಲು ತಪ್ಪು ಮತ್ತೆ ಪಾಡ್ದು ಐನೊಂದು ಬೆಕ್ಕೋರು ಕೊಣತ ಮಾತ ಬಗ್ಗೆ ಕೊಣತ್ತ ಬೆಕ್ಕೋರು ಬೆಕ್ಕದು ಎಡ್ಡ ನೀರು ಡೆಕ್ಕುದು ಪಾಸೈನ ಪುರುಂಚೋರು ಪುರುಂಚಿದು ಪುರುಳು ಕುರಿಚಿದು ಕೊರತ್ತ ನೀರು ಗುತ್ತುದು ಸರಪ್ಪ ನಂತರ ಗೋಕುಳ ಮೇಲುಗೊಂದು ಮೋನೆ ಮೋಣೆಸೂ ಬರ್ಕೊ ಜ್ವರ ಬರ್ಕೊ ಮತ್ತೆ ಅಪ್ಪ ಈ ನಂದು ಪಾಡ್ದು ಪುರುಳು ಈಸಿ ఉళ్ళు పూజ పూజి జోకుల ఉళాయి పూడు అల్లెలు అంజే మంచే మల్లకళ దిప్పణి దోకుల పిజాయి దిప్పణి అయితే కొయ్య పూర్తి లెక్క అప్పుడు శరీరం ఉల్లసడు ప్రశ్న కొద్ది దిప్పణి పండ దాదాపు బంజిబేణి ఎరాంట తూండ తూపున తినుపున కొద్ది బూర్లు తెలదక్లేదు తెలదక్ పిదాయి సైన్ కోది పేరు పిదాయిదా కొద్ది అవు పిదాయిదా కొద్ది ఇల్లు అయితే నాకులో కనిపేరు పిదాయిదా పంపి తిందే కదా అయితే అవి కొద్ది బూర్లు ఉంది లెక్క దోకులే బంజిపోయినాయి ఉర్చిరకునే ఇంచిన మాత్ర ఆకు అయితే ఇంజిన కొద్ది క్రమం ఉంది ఇంకా దోకులేకుండా ఇంజి కుర్జు అనుకోడు కుర్జు అత మడే నీరు ಮಠಾ ಉವು ಕಿಂದು ಆಯ್ತು ಬಟ್ಟಲಗ ರೈತ ಮಲ್ಲ ಪಾತ್ರ ಮರಡು ಪಾಡಿದು ಪೇಪರ್ ಮಲ್ಲ ಚಮ್ಮು ದೇತರು ಪೇಪರ್ ದೇಸಿ ಪೇಪರ್ ತೊಲ ಪೇಪರ್ ಪಡೆಯ ಪೊತ್ತಾವು ಪೊತ್ತದು ಕೊದ್ದು ಕೊಡು ಬಂಜಿ ಕೊದಿಪ್ಪು ಕೊತ್ತಂಕಾಲೇ ಮರಡು ಮೂರ್ತಿ ಅಂಚ ಅವು ಜೋಕು ಜೋಕ ಮಲ್ಲೆಟ ಪೊಡಿ ದಾಕ ಮಲ್ಲ ಮಲ್ಲಗ అక్కడ అక్కడ ఎలా అంతే ఈ మడే వస్తే ఎంచిన తిందేరు అక్కడ తిందుది బంజి పైన సుడు అని అయిన పూర పాడోడు పాడుకుని మళ్ళీ కొంచెం కొడపడా తిట్ కొడపండి అంటే కొంచెం మూజి సీంకులు పాడు మూజి సీంకులు పాడితే కొంచెం కుంటుద బత్తిమనుకోడు మళ్ళీ లేదు బత్తి బత్తిమంతా అయితే సూ కొరడు సూ కొడు మూజి నా సరి ఈసోడు బంజీ ఈసోడు కొద్ది పూడిన గురుకుండా ఇటు అయిదు బొక్కు బంజిపోయిన కమ్మీ లాస్ట్ లైట్ అను పొడి అవుతుంది మైపు కుద్యో మైపుసాచి బంజీ చూడు బంజీస్తే ఆ కొడ పండుగ మిత్తి ఇంకా దీవుడు అవి జోకుల నాకు లంచే మల్లాకల్ నేను లంచాయి మల్లాకల్ నమ్మంటే దెప్ప రెడ్డి అయినా అర్ధ రెండు జోకుల ఆయన అప్పగానే ఆ కొన దీడు అల్ప మైపు చుడి బంజీస్తు కొడ పండే ఇటు అంచీ జనక్లుబరే మంత తోజ దొడ్డ ఫస్ట్ రౌండ్ పట్బడు ఇంత మంతదు ఇంత పేపర్ బోక్కు ఇంకా ఇంత మళ్ళీ ఇంత వచ్చి ఎక్కువ మెక్కి బట్టాలకు మాత్రం ఉండదా పూర తినుపుణ వస్తువులు మాత్రం పాడు నీరు నీరులో పడు నీరు పాడు వస్తు అక్కడ తిందిన వస్తుంది అక్కడ తిందిన వస్తు పాడదు దిడు ఇంచా అయి మూజ్జిసే బట్టలు గుబియోడు అయి ఇదే సుగోరుడు సుగోరుడు Kodi dipunda, ko dipunda, lai da, panjira, jiwurita, kala saitra, kala saingo di inilala, kala pidaida, kala pula, nae to puo, naa malu, naa manca duto, inca kaka, naa malu duto, mane, <hesitation> mai pukana kana, mai pukana kana, <hesitation> oh, mai pukana, jila, inca balai, ini <hesitation> indi

அவங்க குழுவின் துமதா சைத்தன மாதிரி நான் அவங்க ஜோக்கலி மல்லாக்கலு தோச்சிப்பிருஷ்டி தான் தோல்போது ஐக்குது ஆய் அனுப்ப பூஜோர் மேலே இது அண்ட மைப்பூ சூடி தும்மாத்த மைப்பூ சூடி திரு தான் இல்லது ஜோ அகலு ஊர்னாக்கார சூடு மைப்பூ சூரியனு குபால்தான் தாக்கணும் ஐட்டு கம்மி ஆக்கொண்டு லக்க